Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు కొత్త ration కార్డులకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అలాగే ration కార్డు ఉన్న వారికి కొంతమందికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు, మరికొంతమందికి పదిహేను వందల రూపాయలు ఇస్తున్నారండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన పథకాలండి ఇవి. సో మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్రంలో ఇప్పుడు కొత్త గవర్నమెంట్ అయితే వచ్చిందండి. కొన్ని మార్పులు చేర్పులు కూడా చేస్తారు. గతంలో మనకు ration కార్డులు ఉన్నాయి, కానీ అవి గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైస్ కార్డులు కాబట్టి అవి మార్చే అవకాశం అయితే మనకు ఉంటుంది. ప్రజెంట్ మన యొక్క ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ జూన్ పన్నెండవ తేదీన అమరావతిలో ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఆ తర్వాత నుంచి ఈ యొక్క మార్పులు చేర్పులు అయితే జరుగుతాయి. అందులో భాగంగానే ration కార్డులు మార్చే ప్రక్రియ అంటే కొత్త ration కార్డులు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే కొత్తగా వివాహం చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వారు కూడా కొత్తగా ration cards చేసుకోవడానికి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత వారికి మార్చినటువంటి ration కార్డు తాలూకా వివరాలు ration కార్డులు అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎవరైనా కుటుంబంలో గనక చనిపోయి ఉంటే వారి పేర్లు తీసేస్తే అంటే డిలీట్ చేస్తే అలాంటి వారికి కూడా ఇమీడియట్గా ration cards అయితే చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారికి నిర్దేశిత టైంలో అయితే చంద్రబాబు నాయుడు గారు కొత్త ration కార్డులు మార్చడానికి అనుమతి ఇస్తారు. అప్పుడైతే మార్చుతారు. ఎందుకంటే మనం గత ప్రభుత్వం మా మార్చినప్పుడు ఇలాగే జరిగింది కాబట్టి ఇప్పుడు అదే విధానం అమలవుతుంది. అలాగే ప్రతి నెల కూడా కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులకి నాలుగు వేల ఐదు వందల రూపాయలు రాబోతుంది అన్నాను కదా. దానికి సంబంధించి చూసుకుంటే కొంతమందికి మూడు వేల రూపాయలు, మరికొంతమందికి పదిహేను వందల రూపాయలు అయితే ఏపీ ప్రభుత్వం వారు ration కార్డు ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ప్రతి నెలలో కూడా మనం గనక మూడు వేలు ఎవరికి ఇస్తారు అంటే చూసుకున్నట్లయితే ఎవరైతే యువతి యువకులు ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉంటారో అలాంటి యువతి యువకులకి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగిందండి. ప్రతి నెలలో కూడా ఉద్యోగం లేనటువంటి వారందరికీ కూడా, అంటే డిగ్రీ ఆపై చదువులు చదివి ఇంట్లో ఉద్యోగం లేక ఉన్నటువంటి వారికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అయితే ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ration కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి అయితే ఈ పథకం అయితే వర్తిస్తుందండి. సో వీరికి ఎప్పటి వరకు ఇస్తారు అంటే కనుక వీరికి ఉద్యోగాలు వచ్చేంత వరకు వీరికి నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తారు. పురుషులకు అలాగే మహిళలకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. డిగ్రీ ఆపై చదువులు చదువున్న వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. సో అలాగే మనం చూసుకున్నట్లయితే పదిహేను వందల రూపాయలు ఎవరికి ఇస్తారు అంటే కనుక ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు వయసు కలిగిన మహిళలు ఇంట్లో ఉంటారో అలాంటి వారికి ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ration కార్డు కలిగిన ప్రతి ఒక్క మహిళకు కూడా వారి యొక్క డెవలప్మెంట్ కోసం అంటే పెట్టుబడి కోసం ప్రతి నెలలో కూడా పదిహేను వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన విధంగానే ఈ పథకాన్ని త్వరలోనే అమలు చేస్తారని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.